గోదావరిలో మరో ఘోర ప్రమాదం, ముగ్గురు విద్యార్థులు గల్లంతు. కోనసీమ జిల్లా కె గంగవరం మండలం శేరిలంక వద్ద గోదావరి నదిలో విషాదకర సంఘటన మరొక ముందే పి గన్నవరం మండలం నాగుల్లంక సమీపంలో వశిష్ఠ గోదావరిలో ముగ్గురు విద్యార్థులు గల్లంతయ్యారు. నాగుల్లంకకు చెందిన పదహారేళ్ల కేతా ప్రవీణ్, పన్నెండేళ్ల సూర్యతేజ, అలాగే వేల్ గోదావరి జిల్లా యలమంచిలి మండలం పెద్దలంకకు చెందిన పదిహేనేళ్ల నీతిపూడి పౌల్ కుమార్ ఈ ఘటనలో గల్లంతయ్యారు. మొత్తం ఐదుగురు విద్యార్థులు నాగుల్లంక నుంచి గోదావరిలో స్నానానికి వచ్చారు. వీరిలో ముగ్గురు ప్రవాహానికి కొట్టుకుపోయినారు. మిగిలిన ఇద్దరు భయంతో సమీప స్థానికులను సమాచారం అందించారు. ఇప్పటి వరకు ప్రవీణ్ మరియు సూర్యతేజ మృతదేహాల్ని రెస్క్యూ బృందాలు బయటకు తీశారు. మరియు పౌల్ కుమార్ కోసం ఎన్సీడీఆర్ఎఫ్ మరియు రెవెన్యూ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనతో పిల్లల కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. గోదావరిలో మరో ఘోర ప్రమాదం, ముగ్గురు విద్యార్థులు గల్లంతు. కోనసీమ జిల్లా కె గంగవరం మండలం శేరిలంక వద్ద గోదావరి నదిలో విషాదకర సంఘటన మరొక ముందే పి గన్నవరం మండలం నాగుల్లంక సమీపంలో వశిష్ఠ గోదావరిలో ముగ్గురు విద్యార్థులు గల్లంతయ్యారు. నాగుల్లంకకు చెందిన పదహారేళ్ల కేతా ప్రవీణ్, పన్నెండేళ్ల సూర్యతేజ, అలాగే వేల్ గోదావరి జిల్లా యలమంచిలి మండలం పెద్దలంకకు చెందిన పదిహేనేళ్ల నీతిపూడి పౌల్ కుమార్ ఈ ఘటనలో గల్లంతయ్యారు. మొత్తం ఐదుగురు విద్యార్థులు నాగుల్లంక నుంచి గోదావరిలో స్నానానికి వచ్చారు. వీరిలో ముగ్గురు ప్రవాహానికి కొట్టుకుపోయినారు. మిగిలిన ఇద్దరు భయంతో సమీప స్థానికులను సమాచారం అందించారు. ఇప్పటి వరకు ప్రవీణ్ మరియు సూర్యతేజ మృతదేహాల్ని రెస్క్యూ బృందాలు బయటకు తీశారు. మరియు పౌల్ కుమార్ కోసం ఎన్సీడీఆర్ఎఫ్ మరియు రెవెన్యూ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనతో పిల్లల కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి.